Good morning guys, అందరూ ఎలా ఉన్నారు గాయ్స్? ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగే నేను వీడియోస్ ఎందుకు తీస్తాను అనేటటువంటి ఒక కాన్సెప్ట్ మీద వీడియో చేస్తున్నాను. దానికి సంబంధించి ఒక రహస్యం అయితే ఉంది. అది కొత్తగా యూట్యూబ్లో వీడియోస్ క్రియేట్ చేసేటటువంటి క్రియేటర్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. దీని గురించి ఆల్రెడీ నిన్న కూడా ఒక వీడియో చేస్తాను, కానీ ఈరోజు ఇంకా డీప్గా చెప్తాను దాని గురించి. చూడండి, ఎర్లీ మార్నింగ్ మనం వీడియోస్ చేయడం వల్ల ఒక 5 స్టెప్పులు ఉన్నాయి. పూర్తిగా చూడండి వీడియో లాస్ట్ వరకు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి, ఎర్లీ మార్నింగ్ మనం వీడియో చేయడం ద్వారా మార్నింగ్ మార్నింగ్ యూట్యూబ్లో ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. అంటే రోడ్డు పైన ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉంటే మనము వెళ్ళలేము కదా, డెస్టినేషన్ని తొందరగా చేరుకోలేము. ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు అక్కడక్కడ టైం వేస్ట్ అవుతుంది. కొంచెం దూరం వెళ్ళాలన్నా కూడా టైం వేస్ట్ అవుతుంది ట్రాఫిక్ ఉంటే. సో అదేవిధంగా యూట్యూబ్లో కూడా ట్రాఫిక్ ఉంది. యూట్యూబ్లో ఉన్నటువంటి ఆ ట్రాఫిక్ని ఎలా క్లియర్ చేసుకోవాలో మనము మన యొక్క ఛానల్కి అంటే, ఆల్రెడీ మనకంటే ముందుగా ఛానళ్ళు క్రియేట్ చేసి పెద్ద పెద్ద యూట్యూబర్స్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరినీ దాటుకొని మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి అంటే, ఆ రోడ్డు ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళాలి. అది ఏ టైం అంటే మార్నింగ్ టైం. మార్నింగ్ టైంలో వచ్చేసి చాలా తక్కువ మంది పోస్ట్ చేస్తారు వీడియోస్. ఫస్ట్ పాయింట్, మనం ఆ టైంలో పోస్ట్ చేసినట్లయితే మన వీడియోస్ మన సబ్స్క్రైబర్లకి నోటిఫికేషన్స్ రూపంలో, ఎవరైతే బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటారో వాళ్ళకి నోటిఫికేషన్స్ రూపంలో అయితే డైరెక్ట్ వెళ్ళిపోతాయి. ఒకవేళ నోటిఫికేషన్స్ రూపంలో వెళ్ళలేదు అంటే బ్రౌజ్ ఫీచర్స్లో ఉన్న యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. ఎందుకంటే ఖాళీ ఉంటుంది అప్పుడు యూట్యూబ్. యూట్యూబ్ ఖాళీగా ఉన్న టైంలో మనం వేసినటువంటి వీడియోని ముందుకు తోసేదానికి ప్రయత్నం చేస్తుంది. ఎక్కువ కాంపిటీషన్ ఉండే టైంలో అయితే యూట్యూబ్ కూడా ఏం చేయలేదు. అది మన యొక్క ఓన్ క్రియేషన్ పైన మీద ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ఫస్ట్ పాయింట్ అందుకోసం చేస్తాం ఎర్లీ మార్నింగ్. సెకండ్ పాయింట్ వచ్చేసి, మనము ఎర్లీ మార్నింగ్ వీడియోస్ చేసేటప్పుడు మన యొక్క మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఎటువంటి టెన్షను ప్లస్ ఏమంటారు సిగ్గు బిడియము ఇవంతా ఏముండవు. మనము ఆల్రెడీ క్రియేటర్, మనకి అన్నీ తెలుసు. సో మనము ఎర్లీ మార్నింగు వీడియోస్ చేయడం వల్ల మన యొక్క మైండ్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏముందో క్రియేషను దాన్ని ప్రాపర్గా చెప్పగలుగుతాం. కరెక్టా? ప్రాపర్గా చెప్పినప్పుడే మనము ఎదుటి వారికి నచ్చుతాం, మనకి అభిమానులు కూడా వస్తారు. ఫస్ట్ పాయింట్. ఆ ఎర్లీ మార్నింగ్ వచ్చే థాట్స్ ఏ విధంగా ఉంటాయంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది మైండ్ ఇవన్నీ కూడా. సో ఇదొక ప్లస్ పాయింట్. ఫస్ట్ పాయింట్ వచ్చేసి యూట్యూబ్ వీడియోస్ని సజెస్ట్ చేస్తుంది ఎర్లీ మార్నింగ్ చేసే వీడియోస్ని. తర్వాత వచ్చేసి మంచి కంటెంట్ ఇవ్వడానికి మనం ట్రై చేస్తాము. మూడో పాయింట్ వచ్చేసి మీరు ఎర్లీ మార్నింగ్ ఏ పనైనా స్టార్ట్ చేయండి, ఆ పనిని ఎప్పటికీ వదలరు మీరు, అది కంటిన్యూస్ అవుతూనే ఉంటుంది. అదే ఎర్లీ మార్నింగ్ యొక్క ఎఫెక్ట్. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక జాగింగ్కి వెళ్తూ ఉంటాం మనము డైలీ, జాగింగ్ వాకింగ్. సో అది ఎర్లీ మార్నింగ్ వెళ్తాం. సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళినప్పుడు ప్రతిరోజు కూడా మనం వెళ్ళనే వెళ్తాం. సో ఆ టైంలో ఇటువంటి వీడియోస్ చేయడానికి, ఇటువంటి వాల్యుబుల్ వీడియోస్ చేయడానికి ఆ సమయాన్ని కేటాయించుకోండి. టైం అనేది వేస్ట్ కాకుండా, టైం వేస్ట్ కాకుండా మీకున్నటువంటి కొద్ది గొప్ప సమయంలోనే ఆ వీడియోస్ చేయండి. సో ఆ వీడియోస్ చేయడం వల్ల మీకు టైం వేస్ట్ కాదు, ప్లస్ మీకు వీడియోస్ వస్తాయి. ఇంకో నాలుగో పాయింట్, టెన్షన్ తీసుకుని వీడియోస్ చేయొద్దండి. టెన్షన్ తీసుకుని వీడియోస్ చేస్తే మీకు ఎప్పుడు కూడా వీడియోస్ సక్సెస్ కావు. వీడియోస్ ఎప్పుడు కూడా మనము మన యొక్క క్రియేషన్ నుంచి రావాలా. మనం ఆ వీడియో చేసేలా, ఈ వీడియో చేసేలా, వాళ్ళలాగా ఫేమస్ అయిపోవాలా, వీళ్ళలాగా డబ్బులు సంపాదించేయాలా అని చెప్పి ఎప్పుడు కూడా మైండ్లో పెట్టుకొని వీడియోస్ తీయద్దండి. మీరు డబ్బు కోసం వీడియోస్ తీసేట్టుంటే ఎప్పటికీ కూడా యూట్యూబ్లో సక్సెస్ కాలేరు. మనీ మైండ్ ఉండాలి, ఉండే వాళ్ళు అయితే సక్సెస్ కాలేరు. నేను చెప్తా ఓపెన్గా, మనీ మైండ్ ఉంటే మీకు ఆశ పెరిగిపోతుంది. ఆశ అనేక నష్టాలకు దారితీస్తుంది. ఆశ వచ్చిందంటే మనిషికి ఆశ చాలా నష్టాలు తీస్తుంది. ఆశ రాకూడదు. మీరు మీ ఓన్ క్రియేటివిటీతో వీడియోలు తీస్తే మీరు ప్రజలకి, ప్రేక్షకులకి, అభిమానులకి నచ్చితే మీకు ఆటోమేటిక్గా వ్యూస్ అనేవి వస్తాయి. వ్యూస్ వచ్చినప్పుడు డబ్బు దానంతట అది వెనకాల వస్తుంది. మీరు మనీ కోసం యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తే మీరు ఎప్పటికీ సక్సెస్ కాలేరు. యూట్యూబ్ అనేది ఒక జస్ట్ ఫ్యాషన్, ఫ్యాషనిజం కోసం మాత్రమే మనం యూట్యూబ్ని రన్ చేయాల, ఛానల్ని. సో ఆ విధంగా ఉంటే మాత్రమే మీరు యూట్యూబ్లో క్లిక్ అవుతారు. ఓకేనా? ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఎప్పుడు కూడా యూట్యూబ్లో ట్రాఫిక్ చాలా తక్కువ ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ పెట్టే వీడియోలకి రీచ్ ఎక్కువ ఉంటుంది. సో అదొకటి. తర్వాత ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి, ఇది చాలా వాల్యుబుల్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్, అనేక మంది ప్రజలు వీడియోస్ చేస్తుంటారు. Cooking videos, entertainment videos, comedy videos, different different vlogs, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తుంటారు. వాళ్ళందరికీ ఏ టైంలో ఏ వీడియో అప్లోడ్ చేయాలి అనేటటువంటి విషయం అయితే చాలామందికి తెలియదు. ఓకేనా? సో దీని గురించి అయితే ఒక స్పెషల్ వీడియోనే చేయొచ్చు. ఏ టైంలో ఎప్పుడు ఏ ఏ ఛానల్ వాళ్ళు వీడియో అప్లోడ్ చేస్తే వాళ్ళకి రీచ్ పెరుగుతుంది, వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తాయని. నేను దీని గురించి అయితే ఒక 2-3, ఇది మెయిన్ ఛానల్ నాది Venkatesh Official అనేది, ఒక 2-3 డమ్మీ ఛానల్లో నేను ప్రాక్టీస్ పెట్టుకున్నా. ప్రాక్టీస్ చేస్తా దాంట్లో ఒక వీడియోని, ఒక టైప్ ఆఫ్ వీడియో, ఒక కుకింగ్ ఎగ్జాంపుల్ సమ్ కుకింగ్ అనుకో, ఒక కుకింగ్ వీడియోని ఒక టైంలో పోస్ట్ చేస్తా. పోస్ట్ చేసినప్పుడు ఆ టైంకి ఎన్ని వ్యూస్ వస్తాయని, నెక్స్ట్ అదే వీడియోని డిలీట్ చేసేసి ఆ డమ్మీ ఛానల్లో ఇంకో టైం సెలెక్ట్ చేసి పోస్ట్ చేస్తా, ఆ టైంకి ఎన్ని వ్యూస్ వస్తాయని చెప్పి నేను చాలా అబ్జర్వ్ చేసిన, ఈ విధంగా ప్రాక్టీస్ చేసిన యూట్యూబ్లో.
సో అది దాని గురించి ఒక వీడియోని చేస్తాను నేను, అది రేపు చేస్తాను. ఏ టైంలో ఏ ఛానల్ వాళ్ళు ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే వాళ్ళకి మంచి వ్యూస్ వస్తాయి అని చెప్పేసి. సో రేపు ఆ వీడియో అయితే చేస్తాను, దాని గురించి ఫాలో అవ్వండి. సో ఈ 5 ట్రిప్పులు ఇదేమైతే ఉన్నాయి, ఈ 5 ట్రిక్కులు, ఈ ట్రిక్కులు యూట్యూబ్లో ఎర్లీ మార్నింగ్ మనం వీడియోస్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇది ఒక మేజర్ రహస్యం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మేజర్ రహస్యం ఏమిటి అంటే, మనం ఎర్లీ మార్నింగ్ చేసే వీడియోలకి రీచ్ ఎక్కువ ఉంటుంది. రీచ్ ఎక్కువ, దగ్గర దగ్గరగా మీ కంటెంట్లో ఏం విషయం ఉన్నా లేకపోయినా కూడా ఒక 1000 జనాలకైతే ఆ యొక్క వీడియో రీచ్ అవుతుంది. 1000 జనాలకు రీచ్ అయిందంటే యూట్యూబ్ ప్రకారము 100 వ్యూస్ రావాలా. 100 వ్యూస్ వచ్చినాయి అంటే మీ యొక్క వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్ళడానికి యూట్యూబ్ అయితే సహాయం చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా అయితే మనము యూట్యూబ్లో వీడియోస్ తీయచ్చు. ఎర్లీ మార్నింగు టైం కూడా సేవ్ అవుతుంది. టైం సేవ్ అవడం వలన మన యొక్క జీవితంలో టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎన్ని దినాలు ఎవరికి ఏం టైం రాసింటే తెలియదు. మనం తీసే వీడియోలు అన్నీ కూడా ఒక వాల్యుబుల్ మెమరీగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను ముందు జన్మలో ఎక్కడన్నా ఏమైనా వేరే కంట్రీలో ఎక్కడన్నా పుట్టిండొచ్చు, అప్పుడు కూడా యూట్యూబర్గా ఉండొచ్చు. పోయిన గత జన్మ బుద్ధులు ఏమన్నా ఈ జన్మలో వచ్చిండొచ్చు, చెప్పలేము. అందుకే ఈ జన్మలో మళ్ళీ ఇక్కడ యూట్యూబర్గా వీడియోస్ తీస్తూ ఉంటాను. అదొక పిచ్చి ఉంటుంది ఒకరికొకటి. సో ఈ జన్మలో మళ్ళీ ఈ వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసినా నేను ఉన్నా లేకపోయినా అవి పర్మనెంట్గా ఉంటాయి. సో అదొక మెమరీ, ఎప్పటికీ కూడా గుర్తుంటుంది. మనుషులు ఎవరు కూడా శాశ్వతం ఉన్నారు. సో టైం వేస్ట్ లేదు నాకు, టైం వేస్ట్ లేదు. పక్క వాకింగ్ జరుగుతుంది, బోర్ దగ్గర పోతూ ఉన్నాను, మళ్ళీ ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతాను, ఇంటికి పోయి మళ్ళీ కంపెనీకి వెళ్ళిపోతా. టైం వేస్ట్ లేదు. ఈ టైంలోనే ఈ వీడియోస్ తీసుకున్నా. ఈ విధంగా టైంని అయితే సద్వినియోగం చేసుకోవాలా. అది ఎర్లీ మార్నింగ్ వచ్చేటటువంటి ఆ యొక్క తెలివిలో ఉంటుంది. సో అందుకే ఎర్లీ మార్నింగ్ అలవాటు చేసుకోండి. నేను మీకు కూడా చెప్తున్నా, ఒక ఎర్లీ మార్నింగ్ అలవాటు చేసుకునేటటువంటి హ్యాబిట్స్ మంచిగా ఉంటే మన ఆరోగ్యం కూడా చాలా చాలా హెల్తీగా ఉంటుంది. Bye bye.